తెలంగాణ పత్తి రైతుల సంఘం రాష్ట్ర సదస్సు జనగాంలో పెట్టాలని వరంగల్లో జరిగినటువంటి క్లాసులో రాష్ట్ర కమిటీ జనగామ జిల్లా కార్యకర్తల మీద యువ నాయకులు ఉన్నారు, మీరు భవిష్యత్తులో రైతాంగం రైతాంగ సమస్యల కోసం పనిచేయడానికి ముందుకు రావాలి. జనగామ అనేది రైతాంగ పోరాటానికి పురిటి నీళ్లు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం పురుడు పోసుకున్నటువంటి ప్రాంతం, మొట్టమొదటిసారిగా సాయుధ పోరాటానికి ఊపిరిచ్చినటువంటి ప్రాంతం, సాయుధ పోరాట ప్రారంభానికి దిక్సూచిగా ఉన్నటువంటి కడవెండి దొడ్డి కొమరయ్య, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద ఘన చరిత్ర ఉన్నటువంటి జనగామ ప్రాంతం. అదేవిధంగా జనగామ జిల్లా కూడా పూర్తిగా వ్యవసాయ ఆధారిత జిల్లాగా ఉన్నది. దాంతోపాటుగా దేశంలో రాష్ట్రంలో చూసినప్పుడు రెండే ప్రధాన పంటలుగా ఇంతకుముందు రంగారెడ్డి గారు అదేవిధంగా శోభనన్న అందరు మాట్లాడినప్పుడు చెప్పిన దాంట్లో మన దగ్గర ప్రధానంగా రెండో పంటగా పత్తి ఉన్నది. కానీ ఈరోజు దేశంలో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్రమంగా ఇప్పటి వరకు మనం కాస్తో కూస్తో పోరాటాలు చేస్తుంటే సీసీఐ కొనుగోలు చేస్తుంది. కానీ ఆ సీసీఐనే మొత్తం లేకుండా ఎత్తివేయాలనే కుట్రలో భాగంగా రైతు వ్యతిరేక చట్టాలు కావచ్చు, మార్కెట్ ముసాయిదా చట్టం కావచ్చు, లేదంటే ఇంతకుముందు ధరల వ్యత్యాస చట్టం అనే పేరుతోని ఒక దాన్ని తీసుకొచ్చి ఆదిలాబాద్లో పైలట్ ప్రాజెక్టుగా, అదేవిధంగా వరంగల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేయాలనే ప్రయత్నం కావచ్చు, ఇప్పుడు కొత్తగా ఈ కపాస్ కిసాన్ యాప్ కావచ్చు. ఇది మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన పంటల్లో పత్తి పంటను పూర్తిగా ప్రైవేటోడి చేతుల్లో పెట్టడం కోసం, కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెట్టడం కోసం, మిల్లర్ల చేతుల్లో పెట్టడం కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకొని రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాడి వాటిని రద్దు చేయించిన రైతాంగానికి నడ్డి విరవడం కోసం, నిలబడకుండా ఉండడం కోసం వ్యవసాయాన్ని వదిలిపెట్టి ఇతర పనులకు డైవర్ట్ చేసేటువంటి పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఈ తరుణంలో ఈ సదస్సు సందర్భంగా జనగామ జిల్లాలో మొత్తం మా జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఈ సమస్యలు, ఈ కపాస్ కిసాన్ యాప్ దీని మీద రైతులకు అదేవిధంగా అధికారులకు ఇది అమలు చేయొద్దని తీసుకెళ్లడం కోసం పెద్ద ఎత్తున ధర్నాలు ఎంఆర్ ఆఫీసుల మీద ఇదంతా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. దీనివల్ల మా జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడు ప్రభుత్వం కపాస్ కిసాన్ యాప్లో అమలు చేసి దానికి స్లాట్ బుక్ చేసుకున్న ఇరవై నాలుగు గంటల్లో పత్తి తీసుకెళ్లాలనేది పెట్టింది. కానీ ఇరవై నాలుగు గంటలు ఇవాళ ఉదయం వర్షం పడ్డది, సాయంత్రం వచ్చే వరకు ఎక్కడ స్లాట్ బుక్ అవుతుందో ఆడ వర్షం పడుతుందో పడతలేదో తెలియదు. రైతు వెళ్ళిన తర్వాత వర్షం పడ్డదనుకో ఆ సీసీఐ వాడు కొనడు. ఆ పత్తిని తీసుకొని మళ్ళీ రైతు ఇంటికి పోవాలా, లేకపోతే ఇరవై